Hello friends, welcome back to our channel. ఆడపిల్లల మీద జరుగుతున్న అకృత్యాల్లో మరో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఓ సంచలన ఘటన హృదయాల్ని మెలిపెట్టేలా ఉంది. తల్లిదండ్రులు లేని తన మేనకోడల్ని దగ్గరుండి కన్న కూతురులా సాదుకోవాల్సిన మేనత్త ఆమెను వ్యభిచార కూపంలోకి నెట్టింది. మైనర్ బాలికను యాభై ఐదు వేల రూపాయలకు ఓ వ్యక్తికి అమ్మేసింది. అతను బాలికను బలవంతంగా వ్యభిచారంలోకి దింపడానికి ప్రయత్నించాడు. దీంతో తనను కొన్న వ్యక్తుల నుంచి బాధితురాలు ఎలాగో తప్పించుకుని ఓ ఎన్జీఓను ఆశ్రయించింది. ఇక ఎన్జీఓ వారి సహకారంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. ఢిల్లీలోని గోవిందపురి పోలీస్ స్టేషన్లో బాలిక వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు. ఆమె వాంగ్మూలం ప్రకారం మైనర్ బాలికను కొన్న నిందితుడైన నందుని అరెస్టు చేశారు. అతనికి మేనకోడలు అని కూడా చెప్ చూడకుండా అని కూడా చూడకుండా అమ్మిన అత్త పరారీలో ఉంది. సదరు బాధిత బాలిక తల్లిదండ్రులు అనారోగ్యంతో మృతి చెందారు. బాలిక మేనత్త దగ్గర ఉంటోంది. సోదరుడి కూతురుని కన్న కూతురులా చూసుకోవాల్సిన ఆమె డబ్బుల కోసం కక్కుర్తిపడింది. నందు అనే పశ్చిమ బెంగాల్కు చెందిన ఓ వ్యక్తికి యాభై ఐదు వేలకు ఆ బాలికను అమ్మేసింది. అక్కడి నుంచి బాలికను తీసుకువెళ్లిన ఆ వ్యక్తి తన ఇంట్లోనే ఆమెతో వ్యభిచారం చేయమని ఒత్తిడి చేశాడు. ఈ మేరకు బాలిక తన వాంగ్మూలంలో తెలుపుతూ తన మీద పది మందికి పైగా అత్యాచారానికి పాల్పడ్డారని చెప్పింది. వారం కూడా ఓ వ్యక్తి బాలికను వేధించేందుకు రాగా అక్కడి నుంచి ఏదోలా తప్పించుకుని పారిపోయింది. ఆ తర్వాత ఓ ఎన్జిఓ అడ్రస్ సంపాదించి వారిని కలిసింది. వారికి తన బాధను వెల్లడించి సహాయం చేయాల్సిందిగా కోరింది. సంబంధించిన ఎన్జిఓ సభ్యులు నిందితుడైన నందుని కూడా పట్టుకుని పోలీసులకు అప్పగించారు. బాధితురాలికి చికిత్స నిమిత్తం పోలీసు అధికారులు ఆసుపత్రికి తరలించారు. వైద్యుల బృందం ఆమె మీద అత్యాచారం జరిగినట్లు నిర్ధారించడంతో నిందితుల మీద అత్యాచారం సహా ఇతర సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తును పోలీసులు ప్రారంభించారు. అధికారంలోకి దింపిన నిందితుడైన నందును పోలీసులు అరెస్టు చేశారు. అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ విషయం తెలిసిన బాలిక మేనత్త పరారీలో ఉంది. దీంతో ఆమె మొబైల్ లొకేషన్ ఆధారంగా ట్రేస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉంటే బెంగాల్కు చెందిన ఇరవై ఏడేళ్ల లక్ష్మి కోల్కతాలో ఉద్యోగం చేసుకునేది. ఆమెకు ఓ మహిళతో స్నేహం ఏర్పడింది. మంచి ఉద్యోగం ఇప్పిస్తానని లక్ష్మిని నమ్మించిన ఆమె ఢిల్లీకి రప్పించింది. అతడు లక్ష్మిని జీబీ రోడ్లోని రెడ్ లైట్ ఏరియాలో ఉన్న వేశ్యగృహానికి అమ్మేశాడు. తర్వాత ఆమె దగ్గర నుంచి ఫోన్ లాక్కున్నాడు. గత నెల ఈ ఘటన జరగ్గా అక్కడి నుంచి ఎలా బయటపడాలో తెలియక తాను నానా కష్టాలు పడింది. ఆమె దగ్గరకు వెళ్లిన ఓ బెంగాలీ విటుడికి తన గోడంతా చెప్పుకుని భోరుమంది. దీంతో అతడు కరిగిపోయాడు. లక్ష్మి దగ్గర నుంచి ఆమె సోదరుడి ఫోన్ నంబర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళాడు. అనంతరం కోల్కతాలోని లక్ష్మీ సోదరుడికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాడు. దీంతో వెంటనే తాను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.